Hi friends, welcome to Swaroopa D S P channel. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. ఈరోజు ఆఫర్ శారీస్ అండి. ఏ శారీ తీసుకున్నా ఈ కలెక్షన్లో only four ninety nine rupees free shipping. అది కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, లైక్ చేసి ఉండాలి. మన సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్కి మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. కొత్తగా చూస్తున్న కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే చూసేసేయండి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక పేమెంట్ వేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. టూ టూ పీసెస్ ఏమీ లేవు. ఒకవేళ ఉన్నా కూడా నేను వీడియోలో చూపిస్తాను. టూ పీసెస్ ఉన్నా త్రీ పీసెస్ ఉన్నా కూడా నేను వీడియోలో చూపిస్తాను. మీకు కావాలి అంటే పేమెంట్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఈ శారీ ఎగ్జాంపుల్గా ఈ శారీ కావాలని అడిగారు అనుకోండి, ఈ ఒక్క శారీ కోసం ఒక టెన్ నెంబర్స్ ఎంక్వైరీ చేస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు వెంటనే పేమెంట్ వేస్తున్నారు. కొంతమంది ఏంటి అంటే టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాళ్ళు డైరెక్ట్గా చెప్పకుండా పేమెంట్ వేస్తే శారీ అనేది స్టాక్ అవుట్ అయిపోతుంది. కాబట్టి మీరు పేమెంట్ వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేయండి. మీకు అవైలబుల్ చెప్పాక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేస్తారు మీ మీ రిప్లై కోసం. మీ దగ్గర నుంచి ఎటువంటి రిప్లై రాకపోతే వేరే వాళ్ళకి అవైలబిలిటీ అనేది చెప్పేస్తాను. కాబట్టి ఈ శారీస్లో మాత్రం కొంచెం ఫాస్ట్గా ఉండండి. అన్నీ కూడా నాకు తెలిసి ఈరోజు నైట్ వరకే స్టాక్ అయిపోతాయి. మళ్ళీ ఏంటి అంటే మళ్ళీ రీస్టాక్ అయితే కాదు ఇది. ఏంటంటే ఇవి సింగిల్ పీసెస్ పట్టు శారీస్ అన్నీ కూడా క్లియరెన్స్ ఆఫర్లో ఇస్తున్నాను కాబట్టి మీకు ఏమైంది పక్క పెట్టేసి మళ్ళీ అయితే రీస్టాక్ అయితే కాదండి. ఒకవేళ రీస్టాక్ అయితే కాదు అయినా కూడా ఈ ఈ శారీస్ అయితే రావు ఈ కాస్ట్లో. మీరు ఈ కలెక్షన్లో మీరు ఏ శారీ తీసుకున్నా కూడా only four ninety nine rupees free shipping. మీరు ఏదైనా తీసుకోండి, four ninety nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. ఇదిగోండి దీంట్లో వచ్చేసి ఇది పట్టు శారీ. కొన్నిటికి నేను బ్లౌజెస్ చూపించాను. వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను బ్లౌజ్ పిక్ మీకు పళ్ళు పిక్ అనేది షేర్ చేస్తాను. ఇది వచ్చేసి మంచి ఏం కలర్ ఇది, పెసర్ గ్రీన్ కలర్ మీద పికాక్ డిజైన్ వచ్చింది చూడండి. ఇదిగోండి ఇక్కడ మీకు దగ్గర నుంచి చూస్తే కనిపిస్తుంది. ఇది టిష్యూ క్లాత్, సాఫ్ట్ టిష్యూ, మరి ఇట్లా స్టిఫ్గా ఏముండదు, మెత్తటి, అన్నీ కూడా మెత్తటి అండి. ఈరోజు కలెక్షన్లో నార్మల్ వెయిట్ ఉంటాయి, లైట్ వెయిట్ కాదు, హెవీ వెయిట్ కాకుండా నార్మల్ వెయిట్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మంచి పెసర్ గ్రీన్ కలర్కి పికాక్స్ వచ్చాయండి. ఇలా శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి పైన బార్డర్, పైన బార్డర్ రెడ్ కలర్, కింద బార్డర్ వచ్చేసి ఇలా టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. దీనికి ఒక్కసారి నేను బ్లౌజ్ పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కనిపించేది పళ్ళు. అన్నిటికీ చూపించకపోవచ్చు, నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను క్లియర్ పిక్ అనేది షేర్ చేస్తాను. ఇది వచ్చేసి blouse, only four ninety nine rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
టోటల్ ఫిఫ్టీ శారీస్ వరకు ఉండొచ్చండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మంచి పిస్తా గ్రీన్ కలర్ శారీకి మంచి లైట్ పింక్ కలర్లో బార్డర్ వచ్చింది. ఇది కూడా టిష్యూ క్లాతే, సాఫ్ట్ టిష్యూ అండి. టిష్యూ అంటే ఏదో ఏమంటారు స్టిఫ్గా ఉండడం అలా ఏమి ఉండదు. మీరు ఎలా పెట్టుకుంటే ఇక్కడ ఇది ఆ ఎగ్జాంపుల్గా ఫిల్స్ అనుకోండి, మీరు ఎలా పెట్టుకుంటే అలాగే ఉంటాయి. అలా ఇక్కడ మీకు ఇలా ఫోల్డింగ్ చూస్తేనే అర్థమైపోతుంది ఎలా ఉందనేది. దీనికి పెద్ద బార్డర్ ఒక twelve to thirteen inches border వస్తుంది ఈ డిజైన్లో. ఇదంతా కూడా పట్టు బార్డర్ ఇలా ఉంటుంది. పెసర్ గ్రీన్ సారీ పిస్తా గ్రీన్ కలర్ ఇది. దీనికి ఒక్కసారి నేను బ్లౌజు దీనికి ఒక్కదానికే చూపిస్తాను బ్లౌజు. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు ఏ కలర్లో ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. Only four ninety nine rupees free shipping. ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూడండి ఈ శారీ. నార్మల్గానైతే నైన్ ఫిఫ్టీ వర్త్ గల శారీ ఇది. శారీ లుక్ అయితే ఇదండి. మంచి డార్క్ మెజెంటా పింక్ కలర్కి పర్పుల్ కలర్లో బార్డర్ వచ్చింది. ఇది కిందికి వస్తుంది బార్డర్. ఇదంతా కూడా సిల్వర్ జెరీ అండి. ఇదంతా కూడా వీవింగ్, జెరీ వీవింగ్. ఇది పైకి వస్తుంది. Only four ninety nine rupees free shipping. ఇక్కడ లైన్లో పెట్టేసుకో. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి. డార్క్ మెరూన్ కలర్కి సిల్వర్ కలర్లో మనకు ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. ఇదంతా కూడా వీవింగ్, పట్టు వీవింగే, ఎటువంటి ప్రింట్ కాదు. ఇదిగోండి మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. మొత్తం కూడా ఈ చెక్స్ ఉన్నాయి కదా, ఈ చెక్స్ కూడా వీవింగ్ చెక్స్. బార్డర్ అయితే పర్పుల్ బార్డర్. ఇది కిందికి వస్తుంది, పైకి ఇలా బార్డర్ అయితే ఇలా వస్తుంది. Only four ninety nine rupees. Next one వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి సిల్వర్ కలర్లో వచ్చేసింది బార్డరు. ఇది వచ్చేసి మనకు కిందికి వస్తుంది, పైనకి బార్డర్ ఇక్కడ ఇలా ఇక్కడ ఉంది కదా, ఇలా వస్తుంది. దీనికి ఇదిగోండి ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా బ్లౌజ్ వచ్చేసి బార్డర్ మనకు శారీకి ఏ కలర్లో అంటే ఎలా ఇలాంటి బార్డర్ అనేది బ్లౌజ్కి వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఫోర్ నైంటీ నైన్ రూపీస్. ఇది వచ్చేసి సూపర్ అండి. అసలు చూడండి శారీ మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి పింక్ కలరు చిన్న బార్డర్ ఇచ్చారు కింద. మీకు కనిపించట్లేదు, ఒక్క నిమిషం. ఇదిగోండి చిన్న బార్డర్ పింక్ కలర్ ఇచ్చారు. ఇదంతా కూడా గోల్డ్ జెరీ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. ఇక్కడ కనిపించేది బ్లౌజ్. సిల్వర్ కలర్లో బూటీస్ వచ్చాయి మనకి ఇక్కడ. ఇదిగోండి నెక్స్ట్ దాంట్లో పెట్టేస్తాం అది.
నెక్స్ట్ ఇదిగోండి, ఈ శారీ లాస్ట్ టైం ఎంతమంది అడిగారో ప్రజెంట్ అయితే టూ పీసెస్ వచ్చాయి. ఒక్క నిమిషం, ఇదిగోండి సేమ్ టూ పీసెస్ ఉన్నాయి. ఒకవేళ మీకు ఇద్దరికి టూ పీసెస్ కావాలన్నా తీసుకోండి. గంధం కలర్లో ఉంటుందండి ఈ శా ఈ కలర్లో అసలు ఇలాంటి పట్టు శారీస్ దొరకవు. మీకు ఒకటి చూపిస్తాను. ఇది గంధం కలర్లో క్లాత్ అయితే అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే మీరు ఒకసారి చూడండి, నేను ఎలా మలిస్తే అలాగే ఉండిపోతుంది. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. ఇది కూడా మొత్తం వీవింగ్తో ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు పళ్ళు పింక్ కలర్లో వస్తుంది, బ్లౌజ్ కూడా పింక్లో కాంబినేషన్లో ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా వాట్సాప్లో మెసేజ్ అయితే చేసేసేయండి. మీకు క్లియర్గా నేను పిక్కు పళ్ళు పిక్కు సెండ్ చేస్తాను, బ్లౌజ్ పిక్ కూడా సెండ్ చేస్తాను. మీకు ఓకే అనుకుంటే చూసాకే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది లెమన్ ఎల్లో కలర్ అండి. లెమన్ ఎల్లోకి సిల్వర్ బూటీస్ వచ్చాయి. బూటీస్ కూడా అసలు ఎంత పెద్దగా వచ్చాయో చూడండి సిల్వర్ కలర్లో. ఇది పైనకి బార్డరు, కిందికి వచ్చేసరికి ఇలా పెద్ద బార్డర్ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి కూడా ఇదిగోండి ఇలా పింక్ కలర్లోనే బ్లౌజ్ పళ్ళు అయితే ఉంటుంది. ఇందాక చూపించింది లెమన్ ఎల్లో, ఇది వచ్చేసి ఎల్లో పసుపు కలరు. మనం ఇంట్లో యూజ్ చేసే పసుపు ఉంటుంది కదా, పసుపు కలర్ మంచి ట్రెడిషనల్ కలర్. అమ్మవారికి పెట్టడానికైనా మనకు బోనాలకు కట్టుకోవడానికైనా కూడా మనకి yellow saris, red colour saris చాలామంది యూజ్ చేస్తారు కదా. అసలు ఎంత బా మీకు ఈ కాస్ట్లో ఫోర్ నైంటీ నైన్లో ఇలాంటి పట్టు శారీ రావడం అయితే అసలు ఇదిగోండి. ఇవన్నీ కూడా సిల్వర్ బూటీస్తో వచ్చాయి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే ఈ విధంగా తీసుకోండి, four ninety nine rupees. Next వచ్చేసి ఇది పర్పుల్ కలర్ అండి. అది బ్లూకి పర్పుల్కి మధ్యలో ఉంది ఈ షేడ్. దీనికి ఏంటి అంటే బార్డర్ కూడా సేమ్ వచ్చిందండి. ఇదిగోండి బార్డర్ కూడా బ్లూ కలర్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది. దీనికి ఏంటి అంటే కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చేసారు. ఇదిగోండి రెడ్ కలర్ పళ్ళు, రెడ్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. ఇదంతా కూడా సిల్వర్ కలర్లో మనకు మొత్తం వీవింగ్తో వచ్చింది. చాలా బాగుంది. Four ninety nine rupees free shipping. ఇందాక చూపించిన దాంట్లోనే ఇప్పుడు పర్పుల్ చూపించాను కదా, దాంట్లోనే ఇది ఎల్లో కలర్, అది పర్పుల్ కలర్, ఇది ఎల్లో కలర్. ఎల్లో కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కొన్ని రిపీట్గా కూడా రావచ్చు. నెక్స్ట్ వచ్చేసి అసలు ఈ శారీ చూడండి, ఇదంతా కూడా మనకు జరీతో వస్తుందండి. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా జరీతో వస్తుంది. మీకు ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి కిందికి బార్డర్, చిన్న బార్డర్. చిన్న బార్డర్లో కావాలనుకున్న వాళ్ళు మొత్తం గోల్డ్ కలర్లో ఫైవ్ ఇంచెస్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి చిన్న బార్డర్, ఇది ఇది పెద్ద బార్డర్. మీకు ఒకసారి దీనికి చూపిస్తాను బ్యాక్ సైడ్ అనేది ఎలా ఉంటుందనేది. ఎందుకు అంటే అసలు ఎంత హెవీగా వచ్చిందంటే ఈ శారీ. నార్మల్గానైతే ఇది seven fifty eight fifty sari అండి. ఇదిగోండి మీకు బ్లౌజ్ పళ్ళు అయితే ఎల్లోలో వచ్చింది. ఇదంతా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది వీవింగ్. మంచి colour combination, blue colour combination. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది థ్రెడ్ వర్క్లో వచ్చిందండి. ఇది పట్టు కాదు, థ్రెడ్ వర్క్లో వచ్చింది. ఇది మనకు లెనిన్ కాటన్ టైప్లో ఉంది ఈ శారీ అయితే. కలర్ కాంబినేషన్ అయితే పైన వచ్చేసి నెమీ బ్లూ కలర్, ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా నెమీ బ్లూ కలర్ వచ్చింది. మనకు బార్డర్లో ఇలా మెరూన్ కలర్ ఇచ్చేసారు. ఇక్కడ మిడిల్లో మెరూన్, కింద పైన ఇటువంటి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదంతా కూడా మనకు థ్రెడ్తో వస్తుంది. ఇదిగోండి ఇలా థ్రెడ్తో ఉంటుంది. దీనికి ఒకసారి కాంబినేషన్ నేను చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది. మనకు వర్క్ ఎటువంటి వర్క్ రాకుండా ప్లెయిన్గా వచ్చేసింది బ్లౌజ్ అయితే. ఇది కూడా four ninety nine rupees. Next ఇంకొకటి చెక్స్లో పట్టు శారీ అండి ఇది. ఇది కలర్ వచ్చేసి కొంచెం పర్పుల్ షేడ్ లాగే ఉంది. పర్పుల్ షేడే మంచి సేమ్ మీకు వీడియోలో అయితే సేమ్ కలర్ కనిపిస్తుందండి. బార్డర్ చూడండి, ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చేసింది దీనికి. ఇది వచ్చేసి కింది పైకి వస్తుంది, ఇది కిందికి వస్తుంది. మొత్తం చెక్స్ వచ్చేసి మధ్య మధ్యలో ఇలా బూటీస్ వచ్చాయి. ఇది కూడా four ninety nine rupees. Next combination మంచి పింక్ కలరు. పింక్ కలర్కి సిల్వర్ కలర్ అయితే బార్డర్ వచ్చింది. ఇక్కడ అన్నీ కూడా బూటీస్ వచ్చాయి, ఇలా సిల్వర్లో పెద్ద సైజ్ బూటీస్ వచ్చాయి. ఇది కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకొక ఎల్లో శారీ. ఎల్లో శారీస్ అయితే చాలానే ఉన్నాయండి, ఒక టెన్ శారీస్ వరకు అయితే ఉన్నాయి ఎల్లో శారీస్. ఇదిగోండి ఇది ఎల్లో. ఇది కూడా దీనికి బార్డర్ వచ్చేసి ఇదిగోండి ఇలా గోల్డ్ కలర్ బార్డరు. ఇదంతా కూడా సిల్వర్లో బుట్టీస్ అయితే వచ్చేసాయి. ఇది బార్డర్ ఇలా ఉంది కదా, పళ్ళు కూడా మీకు ఇక్కడ ఈజీగా ఇక్కడ కనిపిస్తుందని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ కనిపించేది ఇది blouse. Pink yellow super combination అండి. ఇదిగోండి కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కాంబినేషన్ మంచి పింక్ కలరు, పింక్ కలర్ అండి. ఇది కూడా అంతా కూడా వీవింగే వస్తుంది. ఎటువంటి ప్రింట్ శారీస్ ఏమీ లేవండి, మొత్తం వీవింగ్ శారీసే. మంచి dark pink colour, parrot green colour అండి. ప్యారెట్ గ్రీన్లోనే దీంట్లోనే కొంచెం టూ డిఫరెంట్స్ ఉన్నాయి. ఇది ఇలా పెడుతున్నాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఇక్కడ కనిపించే బూటీస్ దీనికి వచ్చేసి పెద్దగా వచ్చాయి, దీనికి వచ్చేసి చిన్నగా వచ్చాయి. మీకు ఏది కావాలంటే అది ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మీకు ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ చిన్న చిన్న బూటీస్ వచ్చాయి, ఇక్కడ పెద్దవి వచ్చాయి. Only four ninety nine rupees free shipping. Dark pink అండి, అసలు పింక్ ఎంత బాగుందో, మంచి డార్క్ కలర్ పింక్. కింద మనకు ఇలా సిల్వర్ కలర్ వచ్చేసి ఇలా వచ్చేసింది.
దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా సేమ్ బ్లూ కలర్లోనే వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. శారీ మొత్తం మంచి పింక్ కలర్ ఉంది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. Four ninety nine rupees. Next ఇదిగోండి, ఇది సాఫ్ట్ పట్టులో అండి. ఇది కూడా సేమ్ కాస్ట్. మీకు అందరికీ తెలిసే ఉంటుంది సాఫ్ట్ పట్టులు ఎంత కాస్ట్ ఉంటుంది అనేది. ఇది కూడా same cost four ninety nine rupees. ఇది వచ్చేసి పర్పుల్ కలరు, మనకు బార్డర్ కూడా ఈ విధంగా ఉంది. ఇదిగోండి, ఇదంతా కూడా వీవింగేనండి. మీకు ఇక్కడ కనిపించేది అంతా కూడా వీవింగే. Only four ninety nine rupees. Last video అండి ఇది, ఈ ఆఫర్ శారీస్. అందుకే కొంచెం లెంత్ ఎక్కువైనా కూడా క్లియర్గా చూసి మీకు నచ్చింది బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలరు. ఇదిగోండి, బార్డర్ కూడా ఇలా వచ్చేసింది. ఇది కిందికి వస్తుంది, పైకి ఇలా వస్తుంది. సిల్వర్ కలర్లో బూటీస్ వస్తాయి. ఇవన్నీ కూడా సిల్వర్ బూటీస్. దీంట్లో వచ్చేసి మనకు బ్లౌజును పళ్ళు పింక్ కలర్ ఇచ్చేసారు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్కి సిల్వర్ కాంబినేషన్. వావ్, సూపర్ అండి. అసలు శారీస్ అన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. ఏది కూడా తక్కువ అసలు ఇది బాగాలేదు అనడానికి నాకు తెలిసి, నేను చూస్తున్నాను, లైవ్లో చూస్తున్నాను కాబట్టి నాకు తెలిసి అయితే చాలా బాగున్నాయి. Four ninety nine rupees. Next కాంబినేషన్లో ఇదిగోండి, gold colour sari, gold tissue అండి. గోల్డ్ టిష్యూకి పింక్ కలర్ కాంబినేషన్లో మనకు బార్డర్ అయితే వచ్చింది. నాకు తెలిసి బ్లౌజ్ కూడా ఇలా లోపల ఉంటే చూపించడం కొంచెం ఇబ్బంది అవుతుంది, అంతే అని చూపించట్లేదు. దీనికి కూడా పింకే వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది. ఇది బ్లౌజ్ గోల్డ్ కలర్ టిష్యూ. ఇది కూడా సాఫ్ట్ టిష్యూ అండి. ఇలా లేవడం కానీ ఉబ్బుగా ఉండడం కానీ అలా ఏమీ ఉండదు. నెక్స్ట్ పర్పుల్ కలర్, మంచి మంచి పర్పుల్ కలర్ అండి. బార్డర్ సిల్వర్లో వచ్చింది. పైన ఇక్కడ మీకు ఇక్కడ కనిపించే ఫ్లవర్స్ కూడా సిల్వర్లో వచ్చాయి. దీనికి కాంబినేషన్ పింక్ వచ్చింది బ్లౌజును పళ్ళు. ఇది కూడా పర్పుల్ కలర్కి బ్లూ కలర్కి బ్రింజల్ కలర్ అండి. ఇది ఇది వచ్చేసి బ్రింజల్ కలర్. తీసేసి ఇందాక నేను ఇది ప్యారెట్ గ్రీన్ చూపించాను, ఇది ఇంకొక పీస్ ఉందండి ప్యారెట్ గ్రీన్. తీసేసి light baby pink colour. Baby pink కలర్కి బార్డర్ ఏంటి అంటే సిల్వర్ కలర్లో గోల్డ్ కలర్లో వచ్చింది. మీకు ఇక్కడ చూడండి కనిపిస్తుంది. ఇది సిల్వర్, ఇదంతా గోల్డ్. బేబీ పింక్ కలర్, ఇదంతా కూడా మనకు వీవింగ్తోనే వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఎల్లో కలర్లోనే కాపర్ బార్డర్ వచ్చిందండి. ఇది బార్డర్ వచ్చేసి కాపర్, ఇంతవరకు కాపర్లో రాలేదు. ఇప్పుడు ఇది కాపర్ బార్డర్. మీకు ఇక్కడ వచ్చిన ఫ్లవర్స్ కూడా కాపర్లోనే వచ్చేసాయి ఇలా.
Next combination red colour అండి. రెడ్కి పింక్ కాంబినేషన్లో వచ్చింది బార్డరు. బ్లౌజు అలాగే పళ్ళు కూడా పింక్లోనే ఉంటుంది. ఇదంతా కూడా వీవింగ్తోనే వస్తుందండి ఇలా. నెక్స్ట్ కాంబినేషన్ గ్రీన్ కలర్, మంచి డార్క్ గ్రీన్కి సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది బార్డరు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి, ఇది పర్పుల్ కలర్. పర్పుల్ కలర్కి blue colour combination. Screen shot అయితే ఈ విధంగా తీసేసుకోండి ఇలా. ఇది కూడా green colour. Next yellow. Yellow already చూపించాను అనుకుంటే ఇంకొక పీస్ ఉందండి ఎల్లోలో. నెక్స్ట్ ఇదిగోండి, ఇది బ్లూ కలర్. ఇందాక చూపించిన బ్లూ కలర్లోనే ప్యారెట్ గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్, నాచు కలర్, బండపాకురు కలర్ అంటారు కదా, ఆ కలర్ ఇది. మళ్ళీ ఎల్లో శారీస్ వచ్చాయి. ఎల్లో శారీస్ అయితే చాలా వచ్చాయండి. మనకు అమ్మవారికి పెట్టడానికి అయితే అసలు చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఎల్లోలో కొంచెం ఇది డార్క్ కలర్ ఉంది, ఇది లైట్ కలర్ ఉంది ఎల్లో. మీకు ఒక్క నిమిషం వీడియోలో కనిపించట్లేదు. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. ఇది లైట్ కలర్ వచ్చింది, డార్క్ కలర్ వచ్చింది, కానీ బాగుంది కలర్. ఇక్కడ మీకు దగ్గర నుంచి చూస్తే మ్యాంగో ఏ కలర్ ఉంటుందో ఆ కలర్లో వచ్చింది. ఇది మ్యాంగో కలర్లో ఇది వచ్చింది. ఇది ఏంటి అంటే పసుపు కలర్. ఇదిగోండి పసుపు కలర్లో వచ్చింది. లాస్ట్ శారీ సాఫ్ట్ పట్టు శారీ, లాస్ట్ శారీ అండి ఇది. ఇదిగోండి ఇదంతా కూడా సాఫ్ట్ పట్టు మీకు ఈ విధంగా వస్తుంది. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇదిగోండి బార్డర్ గ్రీన్ కలరు. ఇదంతా కూడా జెరీ వీవింగ్ అండి. ఇప్పుడు మీకు కనిపించేదంతా కూడా జెరీ వీవింగ్. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా పళ్ళు వస్తుంది. దీనికి టజిల్స్ కూడా వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్లో, దానికి ఇలా బార్డర్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను, ఎందుకంటే అలా ఎలాగో ఓపెన్ అయింది కాబట్టి బ్యాక్ సైడ్ కూడా మీకు ఇది చూపిస్తాను. ఇదిగోండి ఇలా బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వీవింగ్ అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. ఈ కలెక్షన్లో మీరు ఏది తీసుకున్నా కూడా సింగ్ సేమ్ ప్రైస్ అండి, four ninety nine rupees free shipping.